జగన్ కు ఓటమి భయం. టీడీపీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు జీవి ఆంజనేయులు. పత్రికలు చెప్పని నిజాలు, విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. చంద్రబాబు అవినీతి కప్పిపుచ్చుకోవడానికి సీఎం జగన్ పై విమర్శలు. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ఆర్థికంగా అధపాతాళానికి నెట్టి, అప్పుల ఊబిలో నెట్టి రాష్ట్రాన్ని దివాలా తీయించిన ఘనత చంద్రబాబుకు దక్కుతుంది. రెండెకరాల భూమి పూరిల్లు ఉన్న చంద్రబాబు మూడు లక్షల కోట్లకు పైగా రాష్ట్రాన్ని దోచి నంగనాచి చందాన పచ్చ మీడియా చంద్రబాబు పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షుడు జీవి ఆంజనేయులు సీఎం జగన్ పై అవినీతి ఆరోపణలు విమర్శలు చేయడం వారి నీచ సంస్కృతికి అద్దం పడుతుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత రాష్ట్రంలోని ఆర్థిక వనరులను అడ్డగోలుగా కొల్లగొట్టి డొల్లగా చేసి రాష్ట్ర ప్రజల నెత్తిపై మోయలేని ఆర్థిక భారాన్ని వేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రి పదవి నుండి దిగిపోయే నాటికి రాష్ట్రాన్ని అప్పుల వలయంగా మార్చారు. గత టీడీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందాలని అభివృద్ధి పనుల పేరిట కాంట్రాక్టర్లకు వర్క్ ఆర్డర్లు ఇవ్వకుండా పనులు చేయించి మొండి చేయి చూపించి లక్షల కోట్లు వైసీపీ ప్రభుత్వం ప్రజలపై భారం వేసి వెళ్లారు. చంద్రబాబు టీడీపీ నాయకులు పచ్చ మీడియా గణాంకాలను సైతం వక్రీకరిస్తూ ప్రజల్లో వైసీపీ ప్రభుత్వంపై అనుమానాలు కలిగే విధంగా ఆరోపణలు విమర్శలు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న చంద్రబాబు రాష్ట్రంలో ఎన్ని పరిశ్రమలు తీసుకువచ్చారు? జగన్ పై విమర్శలు చేస్తున్న టీడీపీ నాయకులు వీటికి సమాధానం చెప్పాలి. నాడు నేడు పథకం ద్వారా వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు వనరులు, వసతులు, మౌలిక సదుపాయాలను వేలాది కోట్ల రూపాయలతో కల్పించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యారంగంలో తీసుకువస్తున్న విప్లవాత్మక మార్పులను, సంస్కరణలను భారతదేశంలోని అనేక రాష్ట్రాలు ఆంధ్ర రాష్ట్రానికి సందర్శించి రాష్ట్రంలోని విద్యా విధానంలో మార్పులను అధ్యయనం చేసి ఆయన రాష్ట్రాలలో అమలు చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డిపై బురద చల్లటమే అజెండాగా పెట్టుకుని ప్రజలను పెడదోవ పట్టించడానికి పచ్చ మీడియా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేస్తున్న అభూత కల్పనలను ప్రజలు చూస్తున్నారు. ఎన్నికల్లో వారికి తగిన గుణపాఠం నేర్పుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.